ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ డెబ్భై ఆరవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి ఆ సహస్రానీకుడనేటువంటి రాజునకు తెలిపినటువంటి శ్రీ నరసింహస్వామి వారి యొక్క పుట్టుక గురించి, హిరణ్యకశిపుని యొక్క వధ గురించి తెలిపినటువంటి విధంగా ఈ రోజున మనం ఆ స్వామి యొక్క కరుణ చేత విభవావతారమూర్తి అయినటువంటి ప్రహ్లాద వరదుడైనటువంటి అనేక కష్టములకు గురి అయినటువంటి ప్రహ్లాదుని కాపాడి ఆ దుష్టరాజైనటువంటి ఆ రాక్షసరాజైనటువంటి హిరణ్యకశిపుణ్ణి హిరణ్యకశిపుణ్ణి ఏ విధంగా సంహరించాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాభూవిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానందక్షత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. అలా సముద్రంలో పడవేసినటువంటి రాక్షసులు తిరిగి వచ్చినటువంటి ప్రహ్లాదుని చూశారు, మిక్కిలి ఆశ్చర్యాన్ని గురయ్యారు. వెంటనే వెళ్ళి రాక్షసరాజుకి ఈ విషయాన్ని తెలియజేశారు. రాజేమో సుఖంగా తిరిగి వచ్చినటువంటి పుత్రుడైనటువంటి ఆ ప్రహ్లాదుని చూసి ఆశ్చర్యపోయి, మృత్యువారిలో ఉన్నవాడు విడితే అతన్ని తీసుకురండి అని కోపంగా పలికాడు. రాక్షసులు అగౌరవంగా తీసుకురాగా దివ్యదృష్టి గల ప్రహ్లాదుడు ఆ సింహాసనమై ఉన్నటువంటి తన తండ్రి అయినటువంటి రాక్షసరాజు అయినటువంటి ఆ హిరణ్యకశిపుడి యొక్క మరణానికి సమీపంలో ఉన్నట్లుగా గ్రహించాడు. అంత రాజు నల్లని మాణిక్యాల కాంతిచే కప్పబడినటువంటి భూషణములు గలవాడి ఎత్తైనటువంటి ఆసనం మీద కూర్చొని అలా దిట్టమైనటువంటి పొగతో వ్యాపించబడినటువంటి అగ్నిలాగా కనబడుతున్నాడు ప్రహ్లాదుడికి. పెద్ద కోరలు కలిగి భయం కలిగించేటువంటి మేఘంలా నల్లని కాంతితో కూడి చెడు మార్గాన్ని చూచేటువంటి రాక్షసులు యమదూతలుగా అతని చుట్టూ ఉన్నట్లుగా అతను గోచరిస్తూ ఉంది. అలా ప్రహ్లాదుడు దూరం నుంచి తండ్రికి నమస్కరించాడు, చేతులు జోడించి నిల్చున్నాడు. ఎంతో భక్తితో, పితృభక్తితో ఇతనికి మృత్యుదేవత ఆవహించింది అని మనస్సులో తలుచుకుంటూ తండ్రి యందు భక్తితో అలాగే నిల్చున్నాడు. కారణము లేనటువంటి కోపంతో దుర్మార్గుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడు రాక్షసరాజు కుమారుని వివిధ రకంగా భయపెట్టాడు. భగవంతునికి ప్రియమైనటువంటి వాణ్ణి మృత్యువుని ఆశ్రయించినట్లుగా అంటున్నాడు. ఓరి మూఢుడా విను, ఇది నా చివరి మాటగా నీకు చెప్పేటువంటి మాట నిశ్చయం. ఇక మీద నీకు నేనేమీ చెప్పను. దీన్ని విని నీకు ఇష్టమట్లు ఇష్టమైనట్లుగా చెయ్యి అని పలికాడు. త్వరగా చంద్రహాసం అనేటువంటి ఖడ్గాన్ని పైకి తీశాడు. అప్పుడు ఆ రాక్షసరాజు వైపు అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు. అంత ప్రహ్లాదునిపై కత్తిని దులిపిస్తూ మరలా అంటున్నాడు ప్రహ్లాదుడితో, ఓరి మూర్ఖుడా, నీ విష్ణువు ఎక్కడున్నాడు? ఈరోజు ఈ వేళ నిన్ను అతడు రక్షిస్తాడా? అంతటా ఉన్నాడు అని నీవు చెప్పావు. అదే కనుక నిజమైతే ఈ స్తంభంలో ఎందుకు కనపడడు? నీ స్వామిని ఇందులో చూస్తే నిన్ను వదిలేస్తాను, నిన్ను చంపను. అలా కాకపోతే ఈ ఖడ్గంతో నిన్ను తప్పకుండా సంహరించడం ఖాయం. నిన్ను రెండు ముక్కలుగా చేస్తానని భయభ్రాంతులకు గురి చేసి అలాంటి వాక్యములను పలుకుతున్నాడు ఆ రాక్షసరాజు. అందర ప్రహ్లాదుడు ఈ మాటలను విని ఏ విధంగా భయపడకుండా తన తండ్రి అయినటువంటి రాక్షసరాజు అయినటువంటి ఆ హిరణ్యకశిపుడితో అంటున్నాడు. పరమాత్మను ధ్యానించాడు. వెనుక చెప్పినటువంటి ఆ యొక్క స్వామి యొక్క మాటను గుర్తుకు తెచ్చుకున్నాడు. చేతులు జోడించి నమస్కరించాడు. ఇంతలో రాక్షసరాజు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ఖడ్గంతో రెండు ముక్కలైన స్తంభాన్ని, దాని లోపల అనేక యోజనాలు విశాలమై మిక్కిలి రౌద్ర రూపంలో గొప్ప శరీరం కలిగినటువంటి దివ్యమైనటువంటి ఆ నరహరిని, ఆ నరసింహస్వామి వారి యొక్క రూపాన్ని ప్రహ్లాదుడు చూశాడు. దీన్ని చూసినటువంటి రాక్షసులందరూ కూడా భయపడ్డారు. అతడి యొక్క నేత్రాలు చాలా పెద్దవి, ముఖమంతా విశాలంగా ఉన్నది, పెద్దనైనటువంటి కోరలు, పెద్ద భుజములు, పెద్ద గోళ్ళు, పెద్ద పాదములు కలిగి ముఖమంతా కూడా ప్రళయాగ్నిలాగా భయంకరమైనది. ఇలాంటి నరహరి యొక్క రూపం, నరసింహస్వామి యొక్క దివ్య భవ్యమైనటువంటి దివ్యసింహం ఆ దివ్య నరహరి రూపాన్ని ధరించి స్తంభం మధ్యలోంచి బయటికి వచ్చి భీకరమైనటువంటి పెద్దగా గర్జించాడు. ఆ గర్జనలకి రాక్షసులు స్వామి ఆ స్తంభంలో ఉద్భవించినటువంటి ఆ నరసింహస్వామి వారిని చుట్టుముట్టారు. తన పరాక్రమములతో వారిని సంహరించి హిరణ్యకశిపుని సభాభవనాన్ని కూల్చివేశాడు ఆ స్వామి. విభవావతారమూర్తి అయినటువంటి ఆ నృసింహస్వామి. గొప్ప రాక్షస భటులు స్వామిని ఎదుర్కొంటున్నారు. వారందరినీ కూడా క్షణంలో నరసింహస్వామి హతమార్చారు. తర్వాత రాక్షసులు నరసింహునిపై శస్త్రాస్త్రములు వర్షంగా కురిపించారు. ఆ ప్రతాపవంతుడైనటువంటి ఆ దివ్య నృసింహస్వామి ఆ సైన్యాన్ని ఒక్క క్షణంలో హతమార్చి దిక్కులు మారు మ్రోగేటట్లుగా పెద్దగా భీకరంగా గర్జించారు. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా చచ్చారని తెలిసి కూడా ఆయుధములు ధరించినటువంటి ఎనభై వేల మంది రాక్షసులను కూడా వెళ్ళమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు కూడా వచ్చారు. అన్ని వైపుల నుంచి కూడా స్వామిని చుట్టుముట్టారు. వారిని కూడా ఆ నరసింహస్వామి వారు భీకరమైన గర్జన చేసి సంహరించేశారు. అలా తర్వాత రాజు యొక్క సభాభవనాన్ని కూడా ధ్వంసం చేశారు. తాను పంపినటువంటి రాక్షసులందరూ కూడా చనిపోయారని తెలుసుకుని హిరణ్యకశిపుడు అంతలో బయటికి వచ్చాడు. కోపంతో ఎర్రటి నేత్రములు కలిగినటువంటి వలం చేత గర్వించినటువంటి రాక్షసులతో చంపండి చంపండి, పట్టుకోండి పట్టుకోండి అని అరుస్తున్నాడు. భయం కలిగింది. అలా అరుస్తూ ఉంటే అతని ఎదుటనే వారిని సంహరించి నరసింహస్వామి ఆ దివ్య భవ్యమైనటువంటి దివ్య నృసింహుడు భీకరంగా గర్జనలు చేస్తున్నాడు, మిక్కిలి గర్జించాడు. అలా చావగా మిగిలినటువంటి రాక్షసులు పది దిక్కులకు కూడా భయభ్రాంతులకు గురి చెంది పారిపోయారు. వెయ్యి కోట్ల మందిని యుద్ధం చేసేటువంటి రాక్షసులను ఆ స్వామి క్షణకాలంలో సంహరించాడు. అప్పుడు సూర్యుడు అస్తమించేటువంటి సమయం. అలా సూర్యుడు అస్తమించేటువంటి సమయంలో శస్త్రాస్త్రములను వర్షిస్తున్నటువంటి హిరణ్యకశిపుణ్ణి అతి వేగంగా బలాత్కారంగా పట్టుకుని పగలు కాదు రాత్రి కానిటువంటి ఆ సంధ్యా సమయంలో బయట కాదు ఇంట్లో కాదన్నట్లుగా ఇంటి గుమ్మం మీద కూర్చుని పెట్టి అతన్ని తన తొడపై కూర్చుని పెట్టుకుని విశాలమైనటువంటి వాని యొక్క వక్షస్థలాన్ని వజ్రాయుధంతో సమానమైన తన నఖములు వాటిని అనగా తన గోళ్లను ఆయుధములుగా చేసుకుని తన గోళ్లతో చిగురుటాకు వలె వెంటనే ఒక్క పరంగా చీల్చేశాడు. అప్పుడు ఆ రాక్షసుడు స్వామిని చూసి ఇలా అనుకున్నాడు, ఆహా, యుద్ధంలో ఇంద్రుని ఐరావతం యొక్క రోకల వంటి దంతాలు విరిగి ముక్కలయ్యాయి, శివుడి యొక్క గొడ్డలి పదును ఎక్కువైంది. అలా అంటే నా వక్షస్థలం నృసింహస్వామి వారి యొక్క నఖంబులతో అంటే గోళ్లతో ఇప్పుడు చీల్చబడుతూ ఉందని. దైవం కనుక వ్యతిరేకమైతే గడ్డిపోచ కూడా మనల్ని అవమానిస్తుంది. ఇలా అనుకుంటూ ఉన్నాడు మనస్సులో. అలా అనుకుంటూ ఉండగానే నరసింహస్వామి ఆ హిరణ్యకశిపుడి యొక్క వక్షస్థలాన్ని రెండుగా చీల్చేశాడు. తర్వాత ఈ దుర్మార్గుడు ఎక్కడికి పోయాడని స్వామి ఆశ్చర్యపోయాడు. అంతా కలిగి చూసి నేను చేసిన పనంతా వ్యర్థమైందని ఆలోచిస్తూ స్వామి తన రెండు చేతులను కూడా విదిలించాడు. అప్పుడు గోళ్ల సందుల నుండి అతని యొక్క దేహం రెండు ముక్కలు దుమ్ము రేణువులుగా అయ్యాయి. అది చూసి స్వామికి కోపం తగ్గి ఉగ్రరూపాన్ని విడిచిపెట్టి వికటాట్టహాసం చేస్తూ నవ్వసాగాడు. బ్రహ్మతో సహా దేవతలందరూ కూడా ఆ నరసింహస్వామి వారి యొక్క శిరస్సుపై పూలవర్షాన్ని కురిపించి సంతోషంతో స్వామిని వివిధమైనటువంటి స్తోత్రములతో పూజించారు. అంతటా బ్రహ్మ ప్రహ్లాదుని రాక్షసరాజుగా చేశాడు. అలా ప్రజలందరూ కూడా ధర్మంపై ఆసక్తి పరుల అయ్యారు. అలా శ్రీహరి ఇంద్రుణ్ణి దేవతలందరితో స్వర్గమందు రాజుంగా చేశాడు. నారాయణుడు ప్రజల యొక్క క్షేమం కొరకు శ్రీశైల శిఖరం మీద ఉండి భక్తులను రక్షిస్తూ భక్తులు కాని వారిని నశింపజేస్తున్నాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. అందుకనే పెద్దలు అంటారు, శేషాచలం యొక్క కొండ ఆ యొక్క తల తల భాగం ఆదిశేషుడికి, పృష్ఠభాగం అంటే నడుమంతా కూడా అహోబలం, తోక ఉన్నదే అది శ్రీశైలము అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా శ్రీశైల శిఖరం మీద ఉండి భక్తులందరినీ కూడా రక్షిస్తూ భక్తులు కాని వారందరినీ కూడా ఆ స్వామి నశింపజేస్తున్నారు. ఈ విధంగా నరసింహస్వామి యొక్క మహాత్యాన్ని ఎవరైతే ఈ పుట్టుకను ఆ స్తంభోద్భవుడైనటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క స్తంభోద్భవ ఘట్టాన్ని ఎవరైతే నిత్యము కూడా చదువుతూ ఉంటారో, ఎవరైతే ఈ యొక్క నృసింహ ప్రాదుర్భావ ఘట్టాన్ని వింటూ ఉంటారో, అలా చదివినటువంటి వారికి విన్నటువంటి వారికి కూడా సమస్తమైనటువంటి పాపములను కూడా నశిస్తాయి. బాలురు కావచ్చు, స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ఈ కథను విన్నట్లయితే వైధవ్య దుఃఖం నుండి స్త్రీలు విముక్తిని పొందుతారు. పురుషులందరూ కూడా దుష్ట సాంగత్యం నుండి విడువబడతారు. దుష్టమైనటువంటి శీలం గలవాడు, చెడు నడవడి కలిగినటువంటి వాడు, దుష్ట సంతానం గలవాడు, చెడు పనులు చేసినటువంటి వాడు, అధర్మాన్ని చేసినటువంటి వాడు, విషయ భోగాలపై మక్కువ కలిగినటువంటి వాడు, మరి ఏ విధములైనటువంటి పాపములను ఆచరించినా జన్మాంతరంలో చేసినటువంటి ప్రారంధము, పితృశాప పితృదోష పితృ పాపములు కావచ్చు, నాగదోషములు కావచ్చు, ఎటువంటి దోషములు ఉన్నా కూడా జాతకములో కావచ్చు, ప్రారబ్ధ దోషములు కావచ్చు, మహాపాతక ఉపపాతక అటువంటి పాపములైనా కూడా అవన్నీ కూడా మనస్సు చేత వాక్కు చేత కర్మల చేత ఆచరించబడినటువంటి కర్మలన్నీ కూడా, చెడు కర్మలన్నీ కూడా, అలా అధర్మం చేసినటువంటి వాడు కూడా ఈ కథలను కనుక విన్నట్లయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత పరిశుద్ధుడవుతాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మార్కండేయ మహర్షి ఆ సహస్రానీకుడైనటువంటి రాజును తెలియజేస్తూ మనకు కూడా సులభతరమైనటువంటి ఈ ఉపాయాన్ని మనకు తెలియజేశారు. అలా మానవ సమూహం చేత పూజించబడేటువంటి వాడు, దేవతలకు ప్రభువైనటువంటి వాడైనటువంటి ఆ వైభవావతారమూర్తి అయినటువంటి శ్రీహరి యొక్క సమస్త ప్రపంచం యొక్క క్షేమం కోరి తన మాయతోడి భయంకరమైనటువంటి రూపాన్ని ధరించి ప్రహ్లాదునికి కష్టాన్ని తొలగించడం కోసం, ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసం ఇందు గలడందు లేడు సందేహం పోడు చక్ర సర్వోపగతం ఎన్నందు వెతికినా అందందే గలడన్నట్టుగా ఆ వాక్యాన్ని నిజం చేసి స్తంభంలోంచి ఉద్భవించి అందరినీ కూడా బాధపెట్టేటువంటి హిరణ్యకశిపుణ్ణి తన గోళ్లతో ఛేదించాడు అని ఈ రోజున మనం తెలియబడుతోంది. ఎవరెవరికి ఎటువంటి కష్టములు ఇచ్చినా అటువంటి రాక్షసులు ఆ కాలంలో ఉండవచ్చు. దుష్ట బుద్ధి కలిగినటువంటి వారి మధ్యలో మనం నివసిస్తూ ఉంటాం కాబట్టి దుష్టుల నుంచి, దుష్ట శత్రువుల నుంచి మనకి రక్షణ కల్పిస్తారు అని స్వామి తెలియకనే తెలియజేస్తున్నారు. అంతేత కలియుగంలో మానవులకి ఎటువంటి కష్టములు కలిగినా, ఆపదలు కలిగినా, రోగములు కలిగినా, బాధలు కలిగినా, మానసిక వ్యధలు కలిగినా మనం కూడా ప్రహ్లాదుని మాదిరిగా మాదిరిగానే ఆ భక్త వరదుడైనటువంటి శ్రీహరి యొక్క వివాహవతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారిని భక్తితో ధ్యానించి మనం కూడా అదే మాదిరిగా ఆ స్వామికి అనుగ్రహాన్ని పొంది మనం కష్టములను తొలగించుకోవడానికి చక్కటి దివ్య భవ్యమైనటువంటి ఉపాయాన్ని స్వామి యొక్క అనుగ్రహం పొందుదాం. ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములతో నిత్యము కూడా వెలిసి వెలిసిల్లుదాం అని తెలియజేస్తూ అందరూ కూడా ఆ నరసింహస్వామి వారికి అనుగ్రహంతో మనం ఈ యొక్క చక్కటి కథని తెలుసుకోగలుగుతున్నాం అని తెలియజేస్తూ హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శలభాజితక సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం జయ జయ ప్రహ్లాద వరద.
గోవిందో హరి జయ జయ ప్రహ్లాద వరద గోవిందో హరి జయ జయ ప్రహ్లాద వరద గోవిందో హరి. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.